ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
అరే చక్రం గుర్తు పైన ఓటు వేద్దాము, భారీ మెజార్టీతోని గెలిపిద్దాము.
చక్రం గుర్తు పైన ఓటు వేద్దాము, భారీ మెజార్టీతోని
అర్రర్రర్రర్రర్ర రండి అన్నలారా, లేలండి కార్మికులారా.
రండి అన్నలారా, లేలండి కార్మికులారా.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
సంజీవరెడ్డి అనగాల శ్రీధరు నాయకత్వములో నడవాలి మనము.
నాయకత్వములో నడవాలి మనము, నాయకత్వములో నడవాలి మనము.
మూడు వందల ఇరవై ఏడు ఘనతను మనము చాటి చెప్పుదము.
ఘనతను మనము చాటి చెప్పుదము, ఘనతను మనము చాటి చెప్పుదము.
అరే మూడు వందల ఇరవై ఏడు ఘనతను మనము చాటి చెప్పుదము.
మూడు వందల ఇరవై ఏడు ఘనతను మనము చాటి చెప్పుదము.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
అరెరరెరరెరరె చక్రం గుర్తు పైన ఓటు వేద్దాము, భారీ మెజార్టీతోని గెలిపిద్దాము.
చక్రం గుర్తు పైన ఓటు వేద్దాము, భారీ మెజార్టీతోని గెలిపిద్దాము.
ఈపీఎఫ్ నుండి పింఛను ఇచ్చి ఉద్యోగుల కండ దండగా ఉన్నారు.
ఉద్యోగుల కండ దండగా ఉన్నారు, ఉద్యోగుల కండ దండగా ఉన్నారు.
ఉద్యోగుల శ్రేయస్సు కొరకై బలమైన యూనియన్ను గెలిపించుకుందాము.
బలమైన యూనియన్ను గెలిపించుకుందాము, బలమైన యూనియన్ గెలిపించుకుందాము.
ఉద్యోగుల శ్రేయస్సు కొరకై బలమైన యూనియన్ను గెలిపించుకుందాము.
ఉద్యోగుల శ్రేయస్సు కొరకై బలమైన యూనియన్ గెలిపించుకుందాము.
ఐఎన్టీయూసీ యూనియన్ను ఎన్నుకుందాము, ఉద్యోగుల అభివృద్ధికి బాటలేద్దాము.
INTUC union.
Miryalaguda camp camp ఆఫీస్లో ఎమ్మెల్యే గారి సమక్షంలో I N T U C three twenty seven union Miryalaguda dairy ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు క్యాలెండరు మరియు ప్యాకెట్ బుక్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముందుగా మేమందరం I N T U C three twenty seven election department ఉన్న సభ్యులందరము దాదాపు అందరం ఇచ్చేసి ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ పెద్ద సంస్థగా అభివృద్ధి చెందింది. ఇంకా బాగా అందరం సక్సెస్ చేసి దీన్ని బలోపేతం చేయాలనేది మా కోరిక. దీనికి అందరి కార్మికులు, కర్షకులు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో మన మిర్యాల డివిజన్లోని త్రీ ట్వంటీ సెవెన్ union dairy ఆవి ఆవిష్కరణ జరగడం జరిగింది. దానిలో భాగంగానే వివిధ రకాల డైరీ మాకు ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం! జిందాబాద్, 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 జిందాబాద్!
Audio Jungle.